అమాయక ప్రజల్ని మోసం చేసిన మరో స్కామ్ బయటపడింది. ఇందులో ఫాల్కన్ గ్రూప్కి చెందిన చీఫ్ ఆపరేటింగ్ ఆఫీసర్ ఆర్యన్ సింగ్ను Telangana crime investigation department arrest చేసింది. ఈ కేసులో ఆర్యన్ సింగ్ ఏకంగా 4,215 కోట్ల రూపాయలను మింగేసినట్లు అధికారులు చెప్తున్నారు. దీనికి సంబంధి ఆర్యన్ సింగ్ చోబ్రాను జూలై 4న పంజాబ్లోని బతిండాలో సిఐడి బృందం అదుపులోకి తీసుకుంది. అతన్ని హైదరాబాద్కు తీసుకురాగా జూలై 6న జ్యుడిషియల్ రిమాండ్కు పంపారు. ఇంతకీ ఇందులో జరిగిన స్కామ్ ఏంటి? Falcon invoice discounting platform Capital Protection Force Private Limited ఆధ్వర్యంలో ఈ స్కామ్ నడిచింది. ఈ సంస్థ www.falconsgroup.com అనే వెబ్సైట్, మొబైల్ యాప్ ద్వారా పనిచేస్తూ అమెజాన్, బ్రిటానియా, గోద్రేజ్ వంటి ప్రత్యేక మల్టీనేషనల్ సంస్థలతో నకిలీ ఒప్పందాలను చూపించారు. అలాగే ఏడాదికి 11% నుంచి 22% అధికంగా రాబడి ఉంటుందని నమ్మించారు. ఇలా 7,056 మంది డిపాజిటర్ల నుంచి 4,215 కోట్ల రూపాయలు సేకరించారు. దీంతో 4,065 మంది బాధితులు ఏకంగా 792 కోట్ల రూపాయలను నష్టపోయారు. ఇక ఈ స్కామ్ లో ఆర్యన్ సింగ్ బాధితులతో నేరుగా వ్యవహరించి అక్రమంగా 14.35 కోట్ల రూపాయలను డిపాజిట్లు సేకరించాడు. అందులో 1.62 కోట్ల రూపాయలను తన ఖాతాకు మళ్లించాడు. అయితే ఈ స్కామ్ బయటపడిన తర్వాత ఆర్యన్ సింగ్ చల్లగా జారుకున్నాడు. నాందేడ్ మీదుగా బట్టెండాకు పారిపోయాడు. అక్కడ ఓ గురుద్వారలో దాక్కున్నాడు. అయినా వలపట్టి వెతుకుతున్న సిఐడికి దొరికాడు. విశ్వసనీయ సమాచారం ఆధారంగా సిఐడి అధికారులు ఆర్యన్ సింగ్ ను అరెస్ట్ చేశారు. అతని నుండి 2 సెల్ ఫోన్లు, కొన్ని కీలక డాక్యుమెంట్స్ స్వాధీనం చేసుకున్నట్లు తెలుస్తుంది. ఇక ఈ కేసులో ఇప్పటి వరకు ఆర్యన్ సింగ్ తో సహా 10 మందిని పోలీసులు అరెస్ట్ చేశారు. అయితే ఈ స్కామ్ లో ప్రధాన నిందితుడైన కంపెనీ మేనేజింగ్ డైరెక్టర్ అమర్దీప్ కుమార్ తో పాటు మరికొందరు పరారీలో ఉన్నారు. ఈ కేసుకు సంబంధించి గతంలో మే 2025లో CEO Yogendra Singh ను అరెస్ట్ చేశారు. అప్పటికే యోగేంద్ర సింగ్ దుబాయ్ కు పారిపోయి మరో సంస్థలో సీఈఓగా పనిచేస్తున్నాడు. ఇక జూన్ నెలలో అమర్దీప్ సోదరుడు సందీప్ కుమార్, అతని కజిన్ రవికుమార్లను కూడా పోలీసులు అరెస్ట్ చేశారు. నిజానికి ఫిబ్రవరి 2025లోనే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఈ కేసులో ఎన్ఫోర్స్మెంట్ కేసు ఇన్ఫర్మేషన్ రిపోర్ట్స్ నమోదు చేసి 850 కోట్ల మోసానికి సంబంధించిన ఆస్తులను జప్తు చేసింది. ఇందులో ఒక హ్యాకర్ 800 ఏజెట్ కూడా ఉన్నట్లు సమాచారం. ప్రస్తుతం ఈ భారీ స్కామ్ కేసుపై సిఐడి దర్యాప్తును వేగవంతం చేసింది. త్వరలోనే మిగిలిన నిందితులను కూడా పట్టుకొని తగిన చర్యలు తీసుకోవడానికి రంగం సిద్ధం చేస్తున్నారు. ఈ సందర్భంగా CID director general Shikha Goyal మాట్లాడుతూ అధిక లాభాలను ఆశ చూపించే ఆన్లైన్ పాంజీ స్కీమ్లపై ప్రజలు అప్రమత్తంగా ఉండాలని కోరారు.